హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. సో ఫస్ట్ టైం ఎవరైనా వీడియో చూసిన వాళ్ళు అయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి బ్రదర్. సో ఈరోజు వచ్చేసి ఏంటి అంటే వేరుశనగ చాలామంది అయితే వేస్తూ ఉంటారు పొలంలో. ప్రతి ఒక్క రైతు దిగుబడి ఎక్కువ రావాలి, లాభదాయం కావాలి అని అయితే వేస్తూ ఉంటారు. కానీ వేరుశనగకు వచ్చేసి మెయిన్ రోగం వచ్చేసి ఏరుపురుగు అయితే పడుతూ ఉంటుంది. దానికి ఎలాంటి మందు కొట్టాలనేది నేను ఈరోజు చూపిస్తాను. సో నేను నేనైతే కొట్టాను, చాలా వరకు అయితే కంట్రోల్ అయింది. పొలంలో వెతికితే అసలు లేదని చెప్పొచ్చు చాలా వరకు అయితే. అందుకే నేను మీకోసం చెప్పాలనుకో అయితే చెప్తున్నాను. సో ప్రతి ఒక్క రైతు అయితే ఈ వీడియో పూర్తి వరకు చూడండి. అండ్ గాలి అయితే ఫుల్గా ఉంది. నేను వీడియో తీయడానికి కొంచెం ఇబ్బందిగా అయితే అనిపిస్తుంది, ఎందుకంటే మైక్ లేదు. సో మీకు ఇబ్బంది అవుతుంది. సో అందుకనే ఫోటోల పరంగా నేను అప్లోడ్ చేస్తున్నాను. సో అయితే ఎవరైతే ఏమనుకోకండి, ప్లీజ్ లైక్ చేయండి బ్రదర్. ఓకే బ్రదర్, ముందుగా మీకు పొలం అయితే చూపిస్తాను. ఎందుకంటే కొంతమంది కామెంట్లు కూడా అంటూ ఉంటారు, అది అంత ఫేకు, అది ఇది, అలా అయితే మీ చేనులో ఎందుకు చనిపోతుంది, మీ చేను కూడా రోగం ఉందని అంటూ ఉంటారు. సో మా పొలంలో అయితే ఈ మందు కొట్టిన కాడ నుంచి ఎటువంటి ఏరు పురుగు అయితే లేదు, ఎక్కడ చెట్టు కూడా ఎండిపోలేదు. ఏరు పురుగు వస్తే చెట్టు మొత్తం, సో ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు మొత్తం ఎండిపోతుంది, కింద ఏరు అనేది కట్ అవుతుంది, భూమిలో కట్ అవుతుంది, చెట్టు అంతా చనిపోతుంది ఇక్కడ మొత్తము. సో మీరు కూడా చూడొచ్చు, అసలు ఎక్కడైతే మా మా పొలంలో ఒక చెట్టు కూడా చనిపోలేదు. సో ఒక వారం క్రితం అయితే చాలా వరకు చనిపోయావి, అవి కూడా ఉన్నాయి, చూపించాలంటే కొంచెం లేట్ అవుతుంది అనుకోండి. సో క్లియర్ అయితే ఉంది. సో ఈ మందు ఈ మందులు కొట్టిన తర్వాత
వేరుశనగ మంచి దిగుబడి రావాలనుకుంటే ఈ ఎనర్జీ ప్లస్ ఈ ఎనర్జీ ప్లస్ మనం ముప్పై రోజుల నుండి నలభై ఐదు రోజుల చేనుకి కొట్టుకోవాలి. అంతకంటే తక్కువ చేనుకి కొడితే ఇది ఏమవుతుంది అంటే పంటకు అనేది ఏమి ఉపయోగం అయితే ఉండదు. ముప్పై రోజులు అంటే ఒక నెల నుంచి పైగా ఉన్న చేనుకి ఈ మందుని తెచ్చి కొట్టుకోవాలి. ఈ మందు నుండి లాభాలు మనకి ఏంటి అంటే
పూత కానీ అదే పిందెలు కానీ మంచిగా ఫుల్ కాపు కాయడానికి అయితే ట్రై చేస్తుంది. అలాగే వచ్చేసి కింద ఏరు కింద భూమిలో అయితే మంచిగా బుడ్డలు ఫుల్ కాపు కాయడానికి పనిచేస్తుంది. మంచి దిగుబడి అయితే వస్తుంది దీని నుంచి. కానీ దీనికి ఆకులు కానీ ఏవైనా కానీ ఎటువంటి బొక్కలు కానీ మచ్చలు కానీ అయితే ఉండదు. దీన్ని కొడితే క్లియర్గా ఉంటుంది, ఆకు పచ్చగా చూడొచ్చు మీరు, క్లియర్గా అయితే ఉంటుంది, ఎటువంటి రోగం అయితే ఉండదు. కానీ తర్వాత రావచ్చు, ఇది కొట్టిన ఒక వన్ మంత్ దాకా అయితే ఎటువంటివి అయితే ఉండవు. దీన్ని వాడడం ఎలాగంటే ఒక లీటర్ వాటర్లో టూ మిల్లీ లీటర్ మందునైతే కలపాలి. సో ఇలా చెప్తే చాలామందికి అయితే అర్థం కాదు, మన భాషలో అయితే చెప్తాను. ఇది మందు వచ్చేసి ఏడు గన్ను పంపులకైతే వస్తుంది. ఏడు గన్ను పంపులు మన పొలానికైతే స్ప్రే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఇంపార్టెంట్ వేరుశనగకైతే ఇదే మెయిన్ ఏరు పురుగు మందు. ఇదైతే ప్రతి పొలానికైతే పడుతూ ఉంటుంది. దీని నుంచి మనం కాపాడుకోవడానికి అయితే ఈ మందునైతే స్ప్రే చేసుకోవాలి.
ఈ మందు పేరు వచ్చేసి శ్రీకర్ సర్కార్. ఎలాంటి వాటికైతే పనిచేస్తుందంటే చెట్టు మొత్తం చనిపోయి కింద ఏర్లు కూడా కట్ అయిపోతుంది. ఈ శనగ చేనులో ఒక చెట్టు ఇప్పుడు చనిపోయిన చెట్టు మీకు ఎలా ఏ విధంగా అయితే కనపడుతుందో అలాంటి మొక్కలకైతే ఈ మందు పనిచేస్తుంది. ఈ సిర్కర్ సర్కార్ అనేది ఇది కూడా సేమ్ ఏడు గనులకైతే వస్తుంది. మీకు ఎక్కువ గనులు అయితే దీన్ని రెండు కొనుక్కోవచ్చు లేదా మూడు కొనుక్కోవచ్చు ఎక్కువ పొలం ఉంటే. దీన్ని వాడినట్లయితే మనకు క్లియర్గా అయితే ఉంటుంది. ఇంతకుముందు చెప్పాను కదా ఎనర్జీ ప్లస్ మందుకు, దానికి దీనికి చాలా దగ్గర సంబంధం అయితే ఉంటుంది. కానీ ఆ షాప్ వాళ్ళు అయితే దీన్ని ఒక్కదాన్ని అయితే ఎవరు ఇవ్వరు. ఎనర్జీ ప్లస్ మందు ఫస్ట్లో చెప్పాను కదా ఎనర్జీ ప్లస్ మందు, ఆ మందు ఈ సర్కర్ రెండు కలిపి అయితే ఇస్తారు, రెండు కలిపి కొట్టండి అని. ఈ రెండు కలిపి మనం ఎరువురు పడినట్లయితే ఈ రెండు కలిపి కొడితే చాలా వరకు అయితే తగ్గిపోతుంది.
నేను చెప్పేదైతే ఒకటే, ఈ ఎనర్జీ ప్లస్ ఇది సర్కార్ మందు రెండు కలిపి కొట్టినప్పుడైతే రెండు రోజుల వరకు అయితే నీళ్ళు అయితే పెట్టకూడదు. బాగా గుర్తుపెట్టుకోండి, నీళ్ళు అయితే పెట్టకూడదు రెండు రోజుల వరకు, ఎందుకంటే అది రెండు రోజుల వరకు మందు అయితే ఫుల్ పడుతుంది. So thanks for watching video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. సో ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలో ఏమైనా మెసేజ్ ఉంటే, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, బట్ రైతులకు షేర్ చేయండి. Thank you for watching video.